సాధారణంగా మన జీవితంలో ఎన్నో అలవాట్లు ఉంటాయి. అసలు మనిషి పుట్టుకు పుట్టాక ఏదో ఒక అలవాటుకు బానిసవుతూనే ఉంటాం. దానికి ఏ ఒక్కరూ అతీతులు కాదు అనేది వాస్తవం. సినిమా వాళ్ళైనా, క్రికెటర్లైనా, వ్యాపారవేత్తలైనా ఎవరికైనా సరే అలవాట్లు ఉంటాయి. అయితే వాటి కారణంగా తమకు ఎంత నష్టం, తమ కుటుంబానికి ఎంత నష్టం అనేది గ్రహించి మానేయడం మాత్రం నిజంగా గొప్ప విషయమే కదా. అలా తాను కూడా తన కూతురు కోసం ఒక అలవాటు మానేసా అంటున్నాడు బాలీవుడ్ స్టార్ హీరో. animal సినిమాతో పాన్ వరల్డ్ స్టార్ అయిపోయిన ranbir kapoor ఇప్పుడు animal టూ మీద కూడా దృష్టి పెట్టి కష్టపడుతున్నాడు. animal సినిమాతో ఈ సీనియర్ యంగ్ హీరో కెరీర్ ఒక రేంజ్ లోకి వెళ్ళిందనే చెప్పాలి. అలా కెరీర్ పరంగా దూసుకుపోతున్న ఈ హీరో ఇప్పుడు ఒక షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. తనకున్న ఒక చెడు అలవాటుని తన కూతురు కోసం మానేశా అని చెప్పాడు ఈ హీరో. అసలు ఏంటా అలవాటు అనేది ఒకసారి చూద్దాం. మనవాడికి సిగరెట్ అలవాటు బాగా ఉండేదట. కానీ కూతురు ఎప్పుడైతే తన చేతిలోకి వచ్చిందో ఆ అలవాటు ఇక కరెక్ట్ కాదని వదిలేసా అంటూ చెప్పుకొచ్చాడు. తన కుమార్తె రాహా జన్మించినప్పుడు తనకు ఎదురైన అనుభవమే తన జీవితంలో the best అని అన్నాడు. అప్పటి వరకు తనకు ఉండే సిగరెట్ అలవాటు అసహ్యంగా అనిపించిందని, అసలు మరణం గురించి ఆరోగ్యం గురించి ఏ రోజు కూడా భయపడని తనకు అప్పటి నుంచి భయం ఏర్పడిందని, అందుకే తాను ఆ అలవాటుని పూర్తిగా వదిలేశా అని సిగరెట్లు తాగట్లేదని చెప్పుకొచ్చాడు. నలభై ఏళ్ల జీవితం ఒకలా, ఆ తర్వాత నుంచి మరోలా తన జీవితం ఉందని చెప్పాడు. తన కూతురు పుట్టినప్పుడు తన గుండెను తీసి తన చేతుల్లో పెట్టినట్లు ఉందని మురిసిపోయాడు ఈ హీరో.